హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ sailakshmi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడైతే దేవుడి పూజకని పువ్వులు కోసుకొచ్చాను. ఈరోజైతే ఎక్కువే పూసాయండి పువ్వులు. తర్వాత ఈరోజు వచ్చేసి ఉండ్రాళ్ళ నైవేద్యం పెట్టాను అనమాట. అంటే మా మామయ్య గారి కార్యక్రమాలు ఇవన్నీ అయిపోతే, వ్రతం అది అయిపోతే నైవేద్యం పెడతానని అనుకున్నాను, వినాయకుడికి ఏ విఘ్నాలు లేకుండా అవ్వాలని. అందుకని ఇంక ఈరోజు పెట్టాను అనమాట. మొన్నటి నుంచి అనుకుంటున్నాను కానీ అవ్వట్లేదు. ఈరోజు నైవేద్యం పెట్టాను. పిల్లలకైతే ఈరోజు పోపన్నం చేసి ఇచ్చేసానండి. మాకైతే వంట చేసుకోవాలి. ఈరోజైతే ఇక్కడ చిన్న పెట్ట వచ్చిందండి, అది మీకు చూపిద్దామని ఇది వీడియో తీశాను. ఎంత బాగుందంటే అది చాలా క్యూట్గా ముద్దుగా భలే ఉంది అసలు. దాన్ని దూరం నుంచి తీసాను అనమాట. దగ్గరికి వెళ్తే ఎక్కడ ఎగిరిపోతుందని నేను ఎప్పుడు చూడలేదు. బయట ఎగురుతుంది కానీ ఈ పక్క ఎప్పుడు రాలేదు, వచ్చిందనమాట. అది గిరగిరా తిరిగి ఏదో డ్యాన్సింగ్ చేసినట్టు చేసిందండి. అది భలే ముద్దుగా ఉంది. దాని కాళ్ళు అవి కూడా పింక్ కలర్లో ఉండి అబ్బా ఎంత బాగా నచ్చిందో నాకైతేని. ఇది అరుస్తూ ఉంటుందండి చెట్ల మించి, అదిని గట్టి గట్టిగా అరుస్తుంది, చాలా గట్టిగా అరుస్తుంది. ఏంటబ్బా పిట్ట అనుకునేదాన్ని, ఇదేనమాట. బంగారు పిట్ట అని ఏదో అంటారనుకుంటండి దీన్ని, నాకు తెలీదు. చాలా ముద్దుగా అయితే ఉంది చూడండి. చుట్టూ డ్యాన్స్ చేసినట్టుగా ఎగురుతుంది చూసారా, భలే నచ్చింది నాకైతేని. ఏంటో నాకు ఇలాంటివి చూస్తుంటే భలే ముచ్చటగా అనిపిస్తుంది అనమాట. ఇంట్రెస్ట్ నాకు ఇలాంటివి చూడడము. లక్కీగా నేను ఎందుకో బయటకు వచ్చాను, కరెక్ట్గా ఇది వెళ్ళి తిరుగుతుంది అనమాట అటు ఇటును, అందుకని క్యాప్చర్ చేశాను. చాలా బాగుంది కదండి. మీకు ఎలా అనిపించిందో చెప్పండి ఈ పెట్టెను చూసి. నాకైతే భలే నచ్చిందనమాట. ఈరోజైతే కనుక బట్టలు అవి ఉతికేసానండి, బట్టలు ఆరేసాను. వంట స్టార్ట్ చేయాలి. వేళ వంట లేటు మాకు. వీళ్ళదైతే పోపన్నం అని చెప్పాను కదా, అదే అండి. అన్నం వండేసి పక్కన పెట్టేసి మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు, రెండు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి అన్నీ వేగిన తర్వాత కరివేపాకు, పసుపు, ఓ ఉల్లిపాయ ముక్క ఇవన్నీ వేసి వేయించేసి అవి వేగిన తర్వాత అన్నంలో కలిపేయడం అండి. అది చేశాను. మా అంబి గోరింటాకు పెట్టుకుందండి, బాగా పండింది. ఈరోజు అయితే బొబ్బరి చిక్కుడు కొబ్బరికాయ కూర వండాను. ఇది మెంతి కారం అనమాట. ఇదివరకు చూపించాను కదా, అది ఎలాగో ప్రాసెస్ చూపిస్తున్నాను. మెంతులు, ఆవాలు, ఎండుమిరపకాయ అండి. అదే కొంచెం మినపప్పు వేసుకుంటే కూరలకు కూడా పనిచేస్తుంది. లేదా మినపప్పు వేసుకోకపోతే ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయ అనుకోండి, ఓన్లీ పచ్చళ్ళకే వాడుకోవచ్చు అనమాట. ఈ ఒక్క పొడి ఉంటే చాలండి, మ్యాక్సిమం అన్నీ ట్రై చేసేయచ్చు దీంతో. మ్యాక్సిమం అన్ని పచ్చళ్ళు కవర్ అయిపోతాయి అనమాట. ఏ పచ్చడి చేసుకోవాలన్నా రోటి పచ్చళ్ళు ఈ పొడి అండి. ఇది రెడీగా ఉంటే చాలు, నాకు ఎప్పుడు రెడీగా ఉంటుందని చెప్పాను కదా. ముందు మెంతులు వేసి బాగా వేగిన తర్వాత కొద్దిగా వేగాలి కదండి, ఆవాలు ముందే వేగిపోతాయి కదా, అందుకని మెంతులు వేసాను. వేగిన తర్వాత ఆవాలు, తర్వాత ఎండుమిరపకాయలు అలా వేయించుకుంటున్నాను సిమ్లో పెట్టే. ఇది హైలో పెడితే బాగోదండి, వేగి వేగినట్టు అయిపోయి ఫ్లేవర్ అంత బాగోదు. కొద్దిగా ఇంగు కూడా వేసి వేయిస్తున్నాను అనమాట. ఇవన్నీ ఎర్రగా వేగిన తర్వాత ఆవాలు చిటపటమంటాయి కదండి, అప్పుడు తీసి మిక్సీ పట్టేసుకోవడమే. ఇది ఈ మెంతి పొడి ఎందులో చేదు వస్తుందేమో మెంతి పొడి అంటున్నారు అనుకోవచ్చు, ఏ చేదు ఉండదండి, వేగాలన్నమాట.
వేగితేనే బాగుంటుంది. ఇక పొడి అయితే రెడీ అయిపోయింది. మనం ఏదైనా పప్పు వండుకున్నా కూడా ఒక స్పూన్ వేసి కలిపామనుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you guys, bye.